హాయ్, ఏం చేస్తారు అందరూ? నేనైతే ఎట్లున్నారు అందరు మంచిగా ఉన్నారా? ఇగో కందగడ్డ మొన్న తీసుకొచ్చిన, అయితే నూనెలా ఫ్రై చేసిన, కొంచెం ఉప్పు వేసి మంచిగా ఉంటుందని నూనెలో ఫ్రై చేసి ఏం చేసిన, ఎండబెట్టిన. ఎండబెట్టింది అంటే టేస్ట్ ఎన్హెన్స్ అవుతుందని. Enhance is correct word, I don't know English, little bit English I know. Okay, ఏదో తెలుగు మీడియం గట్ట గట్ట చదివినాం. నేను స్కూల్కి పోదామని స్కూల్కి పోతే నన్ను ముచ్చట స్కూల్ గురించి మాట్లాడతా, నా గురించి మాట్లాడతా. మీకు నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసేసేయండి. నేను స్కూల్కి పోదామని అనుకొని స్కూల్కి పోయి అప్లై చేస్తే నన్ను స్కూల్కి రానిత్తలేరు. అరే ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి, నా సర్టిఫికెట్లు తీసుకుంటారు, ఓకే మేడం అని అంటారు, సర్టిఫికెట్ తీసుకుంటారు, ఫోన్ చేస్తామంటారు, xerox copy I mean certificates అంటే. అరే నాకు ఫోన్ చేస్తలేరు. పీచు బాగున్నది దీంట్లో. అయితే తిరిగి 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 అసలు ఒక ఏమంటారల్లా, స్కూల్ హాలిడేస్ అప్పుడు తిరిగిన, స్కూల్ రీఓపెన్స్ అప్పుడు తిరిగిన. ఏందో ఇంత చదివి వేస్ట్ అనిపిస్తుంది అప్పుడప్పుడు అనిపిస్తుంది. ఎంత చదివినా కూడా అదృష్టం లేకనా లేకపోతే ఇంకా నాకు తెలివి లేకనా అనిపిస్తుంది, అర్థం కాదు. ఇక స్కూల్లో తీసుకుంటలేరు కదా అని చెప్పేసి స్కూల్కి పోతే ఎక్స్పీరియన్స్ ఉందా అంటారు. ఎక్స్పీరియన్స్ ఎట్లా వస్తుంది? ఫస్ట్ టేబుల్ అన్ని ఇస్తున్నాయి కదా ఎక్స్పీరియన్స్ వచ్చేది. మీరు స్కూల్లో చెప్పేటోళ్ళందరూ పది సంవత్సరాల నుంచి, పదిహేను సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి చేసేటోళ్ళు ఉన్నారు. ఏ well experienced, twenty years experienced అని అంటారు. ఫస్ట్ జీరో నుంచి కదా స్టార్ట్ అయింది. ఎక్స్పీరియన్స్ ఎట్లా వస్తుంది? లోయర్ క్లాసెస్ ఇస్తే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకొని పిల్లలకి చెప్తూ ఉంటారు. ప్రతిరోజు కొత్తది ఏదో ఒకటి పిల్లలకి చెప్పాలనే కుతూహలం ఉంటూనే ఉంటుంది ఏ టీచర్కైనా. నేను ఎక్కడికో పోతాను అయితే నాకు ఇయ్యలే స్కూల్లో. బయట ఎక్కడైనా చేద్దామంటే వాళ్ళు అన్నట్టు పడాలి, ఎక్కడ న్యాయం లేదు. ఎవరి ముందట అల్లేషం వేయాలని అంటే నాతోటి అయితే లేదు. అక్కడ నాలుగు రోజులు చెప్తలేను నిజం చెప్పాలంటే.
నాలుగు రోజులు కూడా ఉంచుకోరు వాళ్ళు, ఉంచుకోరు కదా నేనుండా. ఇక అట్లా యాక్టింగ్లు చేసుకుంటా వాళ్ళతోటి వీళ్ళతోటి. మళ్ళీ ఎక్కడికైనా కొత్తగా ఎలా జాయిన్ అయినాక ఆల్రెడీ అక్కడ పాత జట్లు ఉంటాయి, రెండు మూడు జట్లు, I mean రెండు మూడు గ్రూప్స్, మూడు గ్రూప్స్, ఎన్నో గ్రూప్స్ ఉంటాయి ఇట్లా లేడీస్. ఒక గ్రూప్ తోటి మంచిగా ఉన్నాం మనకి, ఇంకొక గ్రూప్కు నచ్చది. ఏం చేస్తాను చెప్పుల్లి, మనకు తెలియదాయే. అట్లా కూడా మేనేజర్లతోటి మాటలు పడి బయటకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆహా, ఎందుకు వాళ్ళతోటి క్లోజ్గా ఉండేదాన్ని నేను కొత్తగా పోయినప్పుడు అని అంటే, ఎక్కడైనా జాయిన్ అయినప్పుడు ఒక చోట నేను జాయిన్ అయినా, జాయిన్ అయితే ఎవరు నాకు వర్క్ నేర్పించలేదు. వర్క్ నేర్పించేటామె అది చాలా సోషల్గా ఉంటుంది, వర్క్ నేర్పిస్తుంది, ఇగో ఉండదు, బాగా మాట్లాడుతుంది ఆ అమ్మాయి, జౌరా అని మంచి పిల్ల. అయితే వర్క్ నేర్పిస్తుంది. మనకేం కావాలి ఎక్కడికైనా పోయినప్పుడు, ఏదైనా వర్క్లో జాయిన్ అయినప్పుడు వర్క్ వాళ్ళకి చేయాలి కదా. అయితే వాళ్ళతో మాట్లాడి ఎందుకు మనం నేర్చుకుందాం వర్క్ వచ్చిన వాళ్ళతో అని చెప్పేసి నేను అమ్మాయితో ఉండేదాన్ని. అంటే మొత్తం ఆమెతోటే కాదు, ఏందిరా ఎట్లా ఏం చేయాలి ఏదైనా అంటే ఆమె చెప్పేది. ఆమెతో మాట్లాడేది మేనేజర్కి నచ్చదు, నాకేం తెలుసు ఆ విషయం, నాకు తెలియదా. నన్ను టార్గెట్ చేసింది ఇక. నాతో మాట్లాడకపోయేది. నేను ఇంటికి వెళ్తా అన్నప్పుడు నాకు నేను ఇంటికి వెళ్తా అన్నప్పుడు మాత్రం నన్ను పంపించకపోయేది. నా పక్కనే ఉండేటామని ఆమెను మాత్రం ఓకే నువ్వు వెళ్ళు అని అనేది. అసలు నేను అడగకపోయేదాన్ని, ఏంది మేడం నువ్వు ఇట్లా పంపిస్తుంది నన్ను పంపిస్తలేరు ఏదని అడగకపోయేదాన్ని. ఏంది ఇట్లా అని అనుకున్నాను కానీ అంత ఆలోచించకపోయేది. ఇంకొక సారు ఉండే, ఆ సార్కి ఒకసారి చెప్పిన, సార్ ఇద్దరము ఒకే సైడ్ వెళ్ళేటోళ్ళము, మరి మా పక్క ఆమెను పంపిస్తుంది మరి నన్ను పంపించట్లేదు అంటే, ఏంది మేడం గట్లా ఏదైనా అంటే ముఖం అంతా మార్చుకున్నది. అది దాని పేరు రాజేశ్వరి. అవగట్లు ఉంటారు. అరే మేము ఇదేమన్నా అక్కడ రూమర్స్ క్రియేట్ చేస్తున్నామా కొత్తగా వచ్చిన వాళ్ళము వాళ్ళ వీళ్ళతోటి కలిసి ఏమన్నా ఇక గిట్లా ఉంటానే అని ఇక ఎక్కడ జాయిన్ అవుతలేను. అప్పుడేక ఏదైనా రోడ్డు మీద పెట్టుకున్నది బెస్ట్. ఈ రోడ్డు మీద కూడా బతకనిస్తారో బతకనియరు. గీడ పెట్టద్దు గాడ పెట్టద్దు, గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలి, జిహెచ్ఎంసీ పర్మిషన్ తీసుకోవాలి ఏదనని ఏం అర్థమవుతలేదులా. మస్తు మంది బతుకుతారు రోడ్డు మీద. ఇక రెంటులు తీసుకొని ఏదైనా కూరగాయల షాప్ పెట్టాలన్నా నెల నెల రెంట్ కట్టాలి. ఏం చేసుడు చెప్పు, బతకడం ఈజీయే, చేసిన అప్పులు ఎట్లా కట్టాలి అని అంతే, ఇంకేం లేదు. అదే ఆలోచిస్తున్నా, మా ఆయన ఒక్కడే పోతాండు పాపం, నేను కూడా ఏదన్నా చెయ్యాలి, ఇంట్లో అట్టుగానే ఉంటాను కదా అని ఆలోచన ఉన్నది అంతే. ఎక్కడన్నా రోడ్డు మీద ఏమన్నా పెట్టాలి కానీ ఆలోచన ఉన్నది. ఏమన్నా పెట్టాలంటే పైసలు కావాలి, మనకి ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు. ఓ నాలుగు రోజులు కష్టపడి ఆ పైసలతోటి పెట్టాలి. పెట్టిన తర్వాత చూడాలి, ఖరాబ్ కాని వస్తువులు పెట్టాలి ఏమన్నా. అందుకనే ఒకటి అనుకుంటాను, చూడాలి మరి దేవుని దయ వల్ల ఏమవుతుందో. చెప్పులు రోడ్డు మీద బతకనిస్తారంటవా? బతకనిస్తారంటారా? రోడ్డు మీద ఎవరైనా బండ్లు పెట్టుకొని గొడుగులు పెట్టుకొని ఏదైనా అమ్ముతున్నారు కదా, దానికి ఏమైనా లైసెన్సులు ఏమైనా కావాలంటారా? నాకైతే తెలియదు మరి. నేను అనుకుంటాను ఎక్కడైనా ఫ్రీయే, అట్లా అబ్జెక్షన్ ఏం చెయ్యరు అని. కొందరు ఉంటారు నోటి దూలోళ్ళు, ఏదో భయపెట్టాలి, ఏదో అనాలి, ఏదో చెయ్యాలి అట్లా అని, ఎక్కడ పెట్టినా ఎక్కడ పెట్టినా అట్లా ఉంటారు కొందరు. ఏంటంటే బలుపు వాళ్ళకి ఎక్కువ. అది అనుకుంటున్నా బయట ఏదైనా పెట్టాలని. మీకు నచ్చితే నా వీడియోస్ చూడండి, నచ్చకపోతే స్కిప్ చేసేయండి. కొన్ని మంచిగా ఉన్నాయి, కొన్ని పీస్ ఎక్కువ ఉన్నాయి ఇలా పడేతప్ప. నాకు చిన్నవి బాగా నచ్చినాయి, అందుకే నేను చిన్నవి తీసుకున్నాను. అదే తీసుకొని నాలుగైదు రోజులకు ఎక్కువ అవుతుంది. టేస్ట్ బాగున్నాయి కానీ పీసు మధ్యలో పీచు బాగా ఎక్కువైంది, మొత్తం ఆయిల్ ఆయిల్ వేసిన కాబట్టి. ఓకే, వీడియో బాగా లెంత్ అయిపోయింది. అసలు నా వాయిస్ మీకు అర్థమైందో లేదో తెలియదు, ఏదో పిచ్చి కుక్క తిన్నట్టు తినకుండా మీతో మాట్లాడుతున్నా, పక్కకు గుస్స పెట్టుకుని మాట్లాడినట్టు. బాయ్. ఆయిల్ చూడు ఎట్లుందో. ఇంకో పది నిమిషాల్లో పదిహేను నిమిషాల్లో కూర అవుతుంది. ఇక మా ఆయన వచ్చినాక తింటా. ఇక ఇది వేసిన కదా మొత్తం అంతా తిన్నా కదా. మందుబాబులం మేము మందుబాబులం, మందు తాగితే మాకు మేమే మహారాజు. ఇది నిన్న తీసిన ఫ్రిడ్జ్లోకి వెళ్ళిన నైట్, ఇది కూలింగ్ మొత్తం పోయినాక తాగుదామని మొత్తం పోయింది. కొంచెం గింతంతన కూలింగ్ ఉండాలి కదా, ఇప్పుడు అట్లా తాగితే ఇక కాదు, ఇక పోదు ఇక లోపలికి. ఒక్క ఐదు నిమిషాలు లోపల పెట్టి ఒక రెండు బుక్కలు తాగుదాం. Tata, bye bye, see you అందరికీ, బాయ్ అందరికీ. ఆయిల్ ఉంది సో అందుకే మెల్లిగా.